G seven సదస్సుకు హాజరు కానున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ, స్వయంగా ఆహ్వానం పంపిన కెనడా ప్రధాని మార్క్ కార్నీ. కెనడాలో జరగనున్న G seven శిఖరాగ్ర సదస్సుకు హాజరు కానున్నట్టు ప్రధాని మోడీ శుక్రవారం ప్రకటించారు. కొత్తగా ఎన్నికైన కెనడా ప్రధాని మార్క్ ఆ, కార్నీని కలవాలని తాను కోరుకుంటున్నట్లు ఆయన సోషల్ మీడియాలో వెల్లడించారు. శిఖర శిఖరాగ్ర సదస్సుకు హాజరు కావాల్సిందిగా స్వయం స్వయంగా ఆహ్వానం పంపినందుకు ఆ, నరేంద్ర మోడీ కెనడా ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు. మార్క్ కార్నీ కెనడా ప్రధానిగా ఎన్నికైనందుకు అభినందనలు తెలుపుతున్నాను. కెనడాలోని కననాస్కిస్లో ఈ నెల పదిహేను నుంచి పదిహేడు వరకు G seven శిఖరాగ్ర సదరు సదస్సుకు నన్ను ఆహ్వానించుకు ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను అని మోడీ పేర్కొన్నారు. సజీవ ప్రజాస్వామ ప్రజాస్వామ్యాలైన భారత్, కెనడా ప్రజల మధ్య పెనవేసుకుపోయిన అనుబంధం ఉంది. పరస్పరం గౌరవం, ప్రయోజన ప్రయోజనాల పరిరక్షణ లక్ష్యాలు భారత్, కెనడాలు కలిసి పనిచేస్తాయని, కెనడా ప్రధానిని G seven శిఖరాగ్ర సదస్సులో కలుసుకోవాలని కోరుకుంటున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ సోషల్ మోడీ సోషల్ మీడియాలో వెల్లడించారు.